హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మీకు మంచి వెజ్ రెసిపీతో అనమాట, వెజ్ మనం నాన్ వెజ్ టైప్లో చేసుకునే రెసిపీతో వచ్చా అనమాట. పచ్చి అరటికాయతో మనం చేపల కూర ఎలా చేసుకుంటామో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చిన్నపిల్లలకైతే మనం ఇవి చేపలు చేపలు అని చెప్పి ముళ్ళు అస్సలు ఉండవు కాబట్టి వాళ్ళకు కూడా ఇలాంటి నాన్ వెజ్లు కూడా మనం అలవాటు చేయాలన్నమాట పిల్లలకి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది రైస్లోకి అయితే. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఈ ఛానల్లోకి వెళ్ళి మనం ఈ వీడియోని అయితే ఈ అరటికాయ కర్రీని అయితే చేసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ పచ్చి అరటికాయలు అయితే నేను 2 తీసుకున్నాను అనమాట ఫ్రెష్గాను. అలాగే చేతికి కొంచెం ఆయిల్ పూసుకోవాలి. మనం వంటకి యూస్ చేసే ఆయిల్ని అయితే కొంచెం పూసుకొని అప్పుడు మనం కట్ చేసామనుకోండి, మనకి ఈ జిగురు అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. అలాగే దీన్ని అయితే మనం చెక్కు అయితే తీసుకుందాము. మనం ఈ చెక్కు తీసుకున్న ఈ అరటికాయలను అయితే మనం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. మనకి అదే చేప ముక్కల టైప్లో ఉండాలి అంటే ఇలా మనకి నచ్చిన సైజులో కట్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న 2 బనానాల్ని ఇలాగే నీట్గా కట్ చేసేసుకొని కొంచెం బౌల్లోకి అయితే వాటర్ తీసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసేసుకున్నాం అనుకోండి, మనం ఈ కట్ చేసుకున్న అరటి ముక్కలను అయితే ఇందులో నీళ్ళలో వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ముక్కలు నల్లగా రాకుండా ఉంటాయి. మన కలర్ అనేది ఈ బనానా అనేది కలర్ అయితే చేంజ్ అయిపోద్ది కాబట్టి ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసేసుకొని శుభ్రంగా ఇలా కడిగేసుకోవాలన్నమాట. కడిగి పక్కన పెట్టుకుందాము. శుభ్రంగా కడిగేసి మనం వేరే ప్లేట్లోకి అయితే నీళ్ళు లేకుండా తీసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం ఇందులోనే. అలాగే కొంచెం కారం, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మొత్తం ఇలా చక్కగా మిక్స్ చేసేసుకుందాము, ఈ ముక్కలకి బాగా పట్టేలాగా అనమాట. మనం కారం ఉప్పు పసుపు అయితే పట్టించాం కదా, మీకు కొంచెం ఫిష్ టైప్లో కనిపించాలి లుకింగ్ అంటే చిన్న హోల్ లాగా ఇలా పెట్టేసుకున్నారనుకోండి, ఇక్కడ మనకి ఫిష్ ముక్కలాగే ఉంటుంది అనమాట సేమ్. అలాగే దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే కొంచెం వెడల్పుగా ఉండే బౌల్ అయితే పెట్టేసుకున్నాం కదా. అలాగే ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చి ధనియాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను రైస్ అనమాట. మామూలుగా మనం బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని అయితే ఒక స్పూన్ వేసేసుకొని మాడిపోకుండా చక్కగా అయితే ఫ్రై చేసేసుకోవాలి.
మనకి ఫ్రై అయితే అయిపోయాయి కదా, వేరే ప్లేట్లో తీసేసి పక్కన పెట్టేసుకుందాము. అదే బౌల్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ అరటి ముక్కలను అయితే చక్కగా అనమాట సిమ్లో పెట్టేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఫ్రై చేయాల్సిన అంత అవసరం అయితే లేదు. కొంచెం మనం వెడల్పుగా ఉండే బౌల్ అయితే తీసుకున్నాం అనుకోండి, మనకి ఒక బౌల్తోనే మొత్తం పని మొత్తం అయిపోద్ది అనమాట. మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి అరటి ముక్కలు అయితే మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట. అటు ఇటు మనం అటు ఇటు కాల్చుకున్నాం అనుకోండి నూనెలో చక్కగా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్రీ. మనకి ఈ కొంచెం ఫ్రై అయ్యే లోపు ఏంటంటే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, మెంతులు కొంచెం రైస్ వేసేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కొంచెం మనం మిక్సీకి పట్టేసుకోవాలి. మనమైతే మిక్సీ పట్టేసుకున్నాం కదా, కొంచెం బరగ్గానే పట్టుకున్నాము. ఇందులోనే ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా తీసేసుకొని కట్ చేసేసుకొని, ఒక టమోటా అనమాట మీడియం సైజు టమోటా కూడా తీసుకొని ఇందులోనే గ్రైండ్ చేసేసుకోవాలి. అలాగే అల్లం తెల్లగడ్డ కూడా మీరు పేస్ట్ ఉందనుకోండి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవచ్చు. పేస్ట్ ఒకవేళ ఇప్పుడు లేకపోతే ఇందులోనే కొంచెం ఒక 2 ఇంచుల అల్లం, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసేసి మిక్సీ పట్టుకుందాము. మనం మళ్ళీ అదే బౌల్లోకి అయితే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు చీల్చుకున్న పచ్చిమిరపకాయలు అనమాట. అలాగే ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు. మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ టమోటా ఒకటి వేసాము. అలాగే ధనియాలు మెంతులు మొత్తం ఫ్రై చేసేసుకొని ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం మనం ఈ పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. కొంచెం పసుపు కూడా వేసుకుందాము. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో మనకి కారం పులుపు అనేది కరెక్ట్గా పడాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా మనకి ఫ్రై అయిపోయింది, పచ్చి వాసన అంతా పోయిందనమాట ఈ ఉల్లిపాయలోది. అలాగే నేనైతే ముందే నానబెట్టానమాట చింతపండుని. ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని అయితే ముందే నానబెట్టేసుకున్నాను. ఈ చిన్న నిమ్మకాయనైతే చక్కగా ఇలా గుజ్జు చేసేసుకొని ఈ చింతపండు గుజ్జునైతే మనం ఈ బౌల్లో ఇలా పోసేసుకుందాము. సరిపడా అన్నమాట. మరీ పలసగా లేకుండా కొంచెం చిక్కగానే ఉండాలన్నమాట. మనం మొత్తం ఇంగ్రీడియంట్స్ అయితే మొత్తం వేసేసాము. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాము. మీరు ఎంత ఉప్పు తింటారో అంత ఉప్పే వేసేసుకొని కొంచెం మనకి తుకతుక ఉడికేటప్పుడు ఏంటంటే అప్పుడు మనం ముక్కలు వేసుకుందాం. కొంచెం ఒక 2 పొంగులు రానిద్దాం ఈ పులుసుని. చూసారు కదా, మనకి చక్కగా ఉడుకుతుందన్నమాట. అలాగే మనం రెడీ చేసుకున్న ఈ అరటికాయ ముక్కలను కూడా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, మనం కొంచెం మీడియం మంట మీద అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. మనకి ఈ బనానా కూడా కొంచెం ఉడికితే సరిపోద్ది. అలాగే మనకి గ్రేవీ కూడా మరీ చిక్కగా కాకుండా అలాగే మరీ పలసగా కాకుండా కొంచెం చక్కగా ఉడకబెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం మనం ఒక సిమ్లో ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. మనం ఫైనల్గా అయితే మనకి అరటికాయ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకుంటే ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది అనమాట. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా అలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ అరటికాయ చేపల పులుసు అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. అంతేనండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.